ఈవిడి కుర్రోడు ఎలాగ అడిగాడని మన లోపలికి వెళ్ళి ప్రార్థన చేసుకున్న సాయంత్రం 6 అయిపోతుంది. ఆవిడ భోజనం అడిగాడని ఏడ్చి ఏడ్చి పాపం అన్నం కూడా పెట్టలేకపోతున్నానని ఏడ్చి, మంచినీళ్ళు కూడా ఇచ్చే దిక్కు లేకుండా ఉన్నానని ఏడ్చి ఆ ప్రార్థనలో అలా మంచం మీద నిద్రపోయింది ఆవిడ, కునుకు పట్టేసి. మనోడు 7 అయిపోయింది, వాళ్ళ అమ్మ లేవట్లేదు, ఎందుకులే లేకపోవటం అని చెప్పేసి లైట్లు వేసి ఉంచాడు. లైట్లు వేయకూడదు, మిలిటరీ వాళ్ళు తిరుగుతున్నారు, లైట్ అయితే శత్రువులు తెలిసిపోతే ఇక్కడ వీళ్ళు కాపురం ఉంటున్నారని బాంబులు పడేస్తారండి. మనోడు లైట్లు వేసాడు. లైట్లు వేసేటప్పటికి మిలిటరీ వాళ్ళకి తెలిసిపోయింది, ఎక్కడో లైట్ వెలుగుతుంది, ఎవడో శత్రువు ఇక్కడ ఉన్నాడు, ఇక్కడి నుంచి అవతలోడికి సమాచారం అందించాడు, విదేశీయుడు ఎవడన్నా గూఢాచారి ఇక్కడికి వచ్చేసాడు ఏంటని. ఓ 7 అయినా 8 లైట్లు ఆర్పలేదు, కుయ్యం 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 అంటే మిలిటరీ వాళ్ళు అందరూ వాళ్ళందరూ వచ్చేసారు. మొత్తం 10 వ్యాన్లతో వచ్చేసారు. ఆఫీసర్ గారు వచ్చేసారు. ఏయ్ ఎవరక్కడ లైట్లు ఎందుకు వేశారు, గవర్నమెంట్ రూల్స్ అతిక్రమిస్తున్నారు, ఎవరున్నారు గూఢాచారులు, ఎవరన్నా ఇలా కనిపెట్టేలా అన్నాడికి. కుర్రోడు, చిన్న పిల్లోడు, 5 సంవత్సరాల కుర్రోడు, లోపల అమ్మ నిద్రపోతుంది. లైట్లు ఎందుకు వేసావురా, లైట్లు ఎందుకు వేసారు? వచ్చారు పోలీసులు, తీసిపోతారు. వచ్చాడు, పోలీసులు అడిగారు ఆఫీసర్, ఎందుకు లైట్లు వేసారమ్మా, చూసుకోవద్దా, ఎక్కడ వెనక్కండి అంటున్నాడు. అయ్యా కుర్రోడిని అడిగారు, నాకు తెలియదు బాబు, నేను నిద్రపోతున్నానండి, ఆడ అన్న ఆకలి ఆకలి అన్నాడండి, ప్రార్థన చేసుకుంటా పడుకున్నాను అంది. ఆ కుర్రోడు అన్నాడట, అయ్యా 2 రోజుల నుంచి భోజనం లేదు, మా అమ్మ చెప్పింది. ఏమని చెప్పిందంటే, మా అమ్మ ఇదిగో కాకుల చేత ఆహారం పంపిస్తాడు దేవుడు అని చెప్పింది యేసయ్య. లైట్లు ఆర్పేస్తే కాకులకి ఎలా కనపడతాయి మా ఇల్లు, లైట్లు ఆర్పేస్తే నేను ఎలా కనపడతాను, మాకు భోజనం ఎలాగొస్తుంది, కాకులు వస్తాయని అలాగే చూస్తున్నాను అంటాడంట కుర్రోడు. ఆ కుర్రోడు మాటకిని ఆ పోలీస్ మిలిటరీ ఆఫీసరు జాలిపడి వ్యాన్ ఎక్కించుకుని తీసుకెళ్ళిపోయి లైట్లు ఆర్పేయండి మిలిటరీ గోడౌన్స్లో మిలిటరీ షెల్టర్స్ వాళ్ళని ఉంచి యుద్ధం అయ్యే వరకు మిలిటరీ వాళ్ళు భోజనం పెట్టమన్నాడట. ఏ భోజనం వాళ్ళకే? మిలిటరీ భోజనం, మిలిటరీ హోటల్ అని ఉంటుంది తెలుసా మీకు ఎప్పుడైనా? ఎలా ఉంటుంది మిలిటరీ హోటల్? మిలిటరీ భోజనం అంటే హై క్లాస్ ఫుడ్. మిలిటరీ వాళ్ళు అంటే బలమైన ఫుడ్ తింటారు వాళ్ళు, స్ట్రాంగ్ ఫుడ్. ఓ చక్కని కక్క ముక్క పాలు బిస్కెట్స్ చాలా ఖరీదైన ఉంటాయి. ఇప్పటికీ మిలిటరీ ప్యాంట్రీ కాకినాడలో ఉంది.
ఎక్స్ సర్వీస్ మెన్లు అందరికీ ఫ్రీ, అక్కడ సగం రేట్లకో ఫ్రీకో ఇచ్చేస్తారు. మిలిటరీ భోజనం చూసారా? ఈ కాకులు రాలేదు, కాకి బట్టలు వేసుకున్న కాకిల్ని పంపించాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ కాకిలు వచ్చినాయి. కాకి బట్టలు అంటారు కదా, కాకి బట్టలు అన్నీ నల్లగా ఉన్నాయి అనుకోకండి, అది కాకి కలర్, దానికి పేరు. ఆ కాకులు వచ్చాయి. ఎదురు చూచుట ఎవరి కొరకు? నేను ఇంకను యెహోవా కొరకు ఎదురు చూచెదను, నేను ఇంకను ఆయన మీద ఆశ పెట్టుకుందును. ఆయనే నా రక్షణ, ఆయనే నా సహాయకుడు, ఆయనే నా విమోచకుడని కనిపెట్టుకొని ఉండండి. ఇది రెండోది. మూడోది, నా దేవుడు నా ప్రార్థన, my God. ఇక్కడ అన్ని కూడా నాలే, ఎన్నిసార్లు ఉంటాయి చూడండి నాలో. My God, my God, నా దేవుడు నా ప్రార్థన అంటాడు. అమ్మ ఎవరంటాడు? మీకా గారికి ఏ విధమైన ప్రవచనం వచ్చిందని నా దేవుడు అనండి, ఆ మాట అనండి. నా దేవుడు వాళ్ళ ప్రార్థన వింటాడు అనందా? నా దేవుడు వాళ్ళ చేతి వింటాడు, వాళ్ళ చేతి వింటలేదు, ముందు నువ్వు చెయ్యి. నా దేవుడు నా ప్రార్థన వింటాడు. అమ్మా నువ్వు ప్రార్థన చేస్తే ఎవరో చేస్తేనే కాదు, ఏలియాలాగా నువ్వు కూడా కన్నీళ్ళు విరిస్తే నీ ప్రార్థన కూడా దేవుడు వింటాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. నీతో కూడా మాట్లాడతాడు, నీకు కూడా వరములు ఇస్తాడు, నీకు కూడా దర్శనం ఇస్తాడు, నీకు కూడా అభిషేకం ఇస్తాడు. నా దేవుడు, ఎవరు దేవుడు? నా దేవుడు నా ప్రార్థన. ఎవరి ప్రార్థన ఉందా విశ్వాసం? నా ప్రార్థన. కీర్తనలో కూడా ఉంటుంది అక్కడ, 42వ కీర్తనలోనే నా ప్రార్థన నాకు తోడుగా. ఆయన ప్రార్థనైనా రాత్రి వేళ ఆయన ప్రార్థన ఆయనకి తోడుగా ఉంటుందంట. నీ ప్రార్థన చేసుకుని నీకు తోడుగా ఉంటుంది. ఎదరోళ్ళు చేస్తారో తెలీదు. ప్రార్థన ఎంతమంది ప్రార్థన చేస్తున్నారండి? మనం ఒక గొప్ప ప్రేయర్ వారీస్. మనం ప్రార్థనలు ఆలకించేవాడు దేవుడు, నాకు మొరపెట్టువారందరికీ. ప్రార్థన చేసుకోవాలి కదా, ప్రార్థన చేయరు కొంతమంది. ప్రార్థన మూడు రకాలండి, అది చెప్పి ముగించేస్తాను. మీకు తెలుసా గానుగెద్దు? గానుగాడెద్దు తెలుసు కదా, ఎద్దు తెలీదా? గానుగ అంటే తెలియదు. గానుగాడించినప్పుడు ఎద్దు ఉంటుందండి, చూశారు బాబు? పెద్దోళ్ళు చెప్పండి, మన వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వీళ్ళకి గ్రైండర్స్ మిక్సీలు వచ్చేసాక గానుగ అంటే ఏంటి తెలుస్తలేదు. గానుగాడించి ఎద్దు ఉంటుంది, ఇలాగ దానికి ఒక గాడి ఉంటుంది, అలాగే తిరుగుతుంది గానుగెద్దు. ఆమె ఎలా తిరుగుతుంది?
చెప్పట్లేదు మీరు. గానుగెద్దు ఎలా తిరుగుతుంది? దాని అర్థం ఏంటి? కొంతమంది ప్రార్థన, నన్ను దీవించు, నా బిడ్డను దీవించు, నా భార్యను దీవించు, నన్ను కాపాడు, నన్ను కాపాడు, నన్ను కాపాడు, నా అమ్మను కాపాడు. ఇంకిదే ఎదరికెళ్దు, ఇంకిది ఇక్కడే తిరుగుతుంది ఈ ప్రార్థన. ఇక్కడెక్కడే, ఈ బయటికి వెళ్దాం. కొంచెం మంచి ప్రార్థన అయితే మా పాస్టర్ గారు అంటది అంతే. ఇంకా కొంచెం మంచి మా సంఘం అంటదేమో, ఇంకా కొంచెం మంచిది మా వీధి అంటది. ఇంకా అంతకుమించి వెళ్తుంది ఈ ప్రార్థన. ఇక్కడెక్కడే తిరుగుతుంది అనుకో నీ ప్రార్థనే ప్రార్థన గానుగెద్దు ప్రార్థన. ఎద్దు గానుగెద్దు ఇక్కడే తిరుగుతుంటది కొంతమంది. ఇంకెంతసేపు స్వార్థమే. ప్రియులారా, నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. రెండో ఎద్దు ఉంది, అది ఎద్దు ఏంటంటే మున్సిపాలిటీ ఎద్దు. అది ఆ ఎద్దు ఏంటంటే మున్సిపాలిటీ ఎద్దు ఉంటే తెలుసండి బాబు మీకు. అదేం చేద్ది? ఎక్కడ చెత్త ఉంటే అక్కడ ఆగిపోద్ది. ఏంటి? ఈ చెత్త నా మీద వేసేయండి, ఈ చెత్త నా మీద వేసేయండి, నేను ఎత్తుకెళ్ళిపోతాను, చెత్త వేసేయండి, చెత్త వేసే వరకు కదలదు, చెత్త వేసేయండి, చెత్త వేసేయండి అంటది. ఈ ప్రార్థన ఏంటంటే చూసిందల్లా అది ఇచ్చే ప్రభా, ఆ ఇల్లు ఇచ్చే, ఆ బీరువు ఇచ్చే, ఆ బంగారం ఇచ్చే, ఆ చీర ఇచ్చే, ఆ ఇల్లు ఇచ్చే, ఇది ఇచ్చే, ఇంకెంతసేపు చూసిందల్లా అడగడం. ఈ చెత్త అంతా అడుగుతుంది. చెత్త ప్రార్థన ఇది. భోగాల నిమిత్తం అడుగుతా తప్ప అవసరాలు అడగదు. అవసరాలు అడిగితే తప్పు లేదండి. చూసిందల్లా కావాలంటది. ఏద్దు అది బాగా ఎక్కుతుంది మీకు. దేవునికి స్తోత్రం. మొదటిది ఏద్దమ్మా? గానుగెద్దు. రెండోది ఏంటి? మున్సిపాలిటీ ఎద్దు. ఓ చూసిందల్లా పక్కోళ్ళకి అది ఉంది ప్రభా, నాకు లేదు. పక్కోళ్ళని చూసుకుంటది ఎద్దు, ఆగిపోయి అన్నీ కోరుకుంటుందట. ఆ ఎద్దు ప్రార్థన కాదు. ఇంకొక ఎద్దులు ఉన్నాయి. ఆ ఎద్దు ఏంటో తెలుసా? అరక దున్నే ఎద్దట. రెండు కాళ్ళు ఎత్తుకుని ఇంకేం అడగదట ఎద్దు. నా యజమానుడు ఎలా చెప్తే, యజమానుడు ఫలాల కోసం, యజమానుడు యొక్క పంట కోసం, యజమానుడు కొరకే దున్నుతుంది కానీ తన స్వార్థం కోసం దున్నుదా ఎద్దు. ఏమ్మా పొలం దున్ని ఎద్దు తనకి ఏమన్నా చూసుకుంటుందా? ఈ దున్నటమే దాని పని. ఫలితాలన్నీ ఎవరికి? రైతుకే. అది దాని పని దున్నటమే. పంట అంతే, దానికి ఏమన్నా ఆశ ఉందా? లేదు. మన ప్రార్థన ఎలా ఉండాలంటే మన దేవుని కొరకు మనము దున్నేవారుగా, ప్రార్థనా పరులుగా ఉండాలా. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేయాలి. నా దేవుడు చెప్పండి, ఉందా నమ్మకం నీకు? ఆ విశ్వాసంతో చేయి. కోటల ఈలోగా నీ ప్రార్థనకి ప్రతిఫలం వచ్చును గాక. ప్రార్థన చేయాలి కదా, నీ కోసం చేసుకోవాలి, ఇతరుల కొరకు కూడా చేయాలి. ఒక మెడికల్ ఆఫీసర్ రిటైర్ అయిపోయాడట. ఆయన అంటున్నాడట, బాబు పాస్టర్ గారు ఒక డైరీ కొన్నానండి. ఏంటంటే డైరీ, ఇంకో డైరీ, 2 డైరీలు. ఏంటి డైరీలు ఏం చేస్తావా అంటే, ఆ డైరీలట, ఆ డైరీల సంగతి ఏంటంటే ఇలాగ రాసుకుంటూ వెళ్ళిపోతాడట. ఏంటి, చర్చిలో ఎవరైనా ఒంట్లో బాగోలేదన్నారనుకోండి రాసేస్తాడంట, అనారోగ్యం రాసేస్తాడంట, గర్భఫలం కావాలంటే రాసేస్తాడంట, ఉద్యోగం కావాలంటే రాసేస్తాడంట, ఆత్మ రావాలి చర్చిలో రాసేస్తాడు, ఇల్లు లేని వాళ్ళ కోసం రాసేసుకుంటే ఒక డైరీ అయిపోయిందంట. దానికోసం 4 గంటలు ఎగుతున్నాడంట. ఏదో ఒక డైరీ ప్రార్థన చేయడు. ఇప్పుడు రెండో డైరీ బాబు, రెండో డైరీ పెరిగిపోయినాయి, ఇప్పుడు 3 గంటలు లెగిస్తున్నాను, నేను చచ్చిపోయేలాగా ఒంటి గంటకు లేవలసి వస్తుందేమో, ఇంకెన్ని డైరీలు వస్తాయో. దేవునికి స్తోత్రం చెప్పండి. మొన్న నేను ఇంట్లో ఉన్నాను, ఎక్కడికో రెడీ అవుతున్నాను. ఎవరో ఇద్దరు సిస్టర్స్ సంఘస్థులు వచ్చారన్నారు అమ్మగారి దగ్గరికి. వచ్చారు, నా గురించి అంటే నీ గురించి కాదు అమ్మగారి గురించి అన్నారు. రైట్, అయితే నాది కాదు నువ్వు వెళ్ళారు. వాళ్ళిద్దరూ సిస్టర్స్, ఆ సహోదరులు వచ్చి ఇంత లాంగ్ పుస్తకం పట్టుకొచ్చారు. ఇంత లాంగ్ పుస్తకం, ఇంతలా ఉంది. ఆ పుస్తకం పట్టుకొచ్చారు, 2 పెన్నులు తెచ్చారు. ఈ పట్టుకొచ్చారు వాళ్ళు. ఎందుకన్నా చర్చిలో ఉన్న వాళ్ళు ఎవరికి అవసరతలు ఉన్నాయో ఈ డైరీలో రాసేమనండి, ప్రొద్దుటే వచ్చి మేము ఆ బుక్లో ఉండి ప్రార్థన చేస్తామని ఇద్దరు సహోదరులు సమర్పించుకున్నారు. కొత్తపేటలో మన సంఘాలు ఎక్కడో కాదు. దేవునికి స్తోత్రం. కనుక దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, చూడండి వాళ్ళు ఎలా తీర్మానించుకున్నారో. ఇటీవల ఒక మెసేజ్ విన్నాను, ఎవరికో మన సంఘస్థురాలకి నిన్న మొన్నేనంట, తెల్లవారుజామున 4 గంటలు ఫోన్ చేశారట. ఎవరు చేశారో తెలీదు, నేను ఇంకా కనుక్కోలేదు ఇప్పుడు వరకు, ఇంకా నా దగ్గరికి రాలేదు అది. ఎవరు చేశారో తెలియదట. 4 గంటల నుంచి 5 గంటల వరకు గంట ప్రార్థన చేశారట. మొత్తం కొత్తపేట సంఘస్థులందరూ పేర్లేటి ప్రార్థన చేశారట. ఎవరు చేశారో తెలియదా మనిషికి ఇప్పుడు ఇంకా. ఆవిడకి ఫోన్ చేసి చేశారట. కనుక్కుందాం అనుకున్నాను, ఎవరు చేశారు నాకు తెలియదు అంటుంది ఆవిడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేనన్నాను ఏసే చేశాడేమో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అమ్మా మీరు ఎవరు గట్టిగా వాక్యం అర్థమవుతుందా? ఏం చేయాలి మనం చెప్పండి? గొప్ప ప్రార్థనా పరులుగా తయారవుదురుగాక. అరగంట చేసేవాళ్ళు గంట ప్రార్థన చేయాలి, గంట చేసేవాళ్ళు 2 గంటలు ప్రార్థన చేయాలి. ఇదిగో 7 దినాలు ఆలయంలో జరుగుతుండగా ప్రార్థనలోంచి లేవద్దు. మోషే లేచి బయటకు వచ్చేసాడు, కానీ యెహోషువ మాత్రము గుడారములో ప్రార్థనలో ఉన్నాడట. దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన పరుడుగా ఉన్నావా?
5 నిమిషాలు ప్రార్థన చేయగలవా? ప్రతిరోజు ప్రార్థనలో గడపండి. మీ ప్రార్థన మిమ్మల్ని శక్తిమంతులుగా చేస్తుంది. ప్రార్థన దేవుని చిత్తాన్ని బయలుపరుస్తుంది. ప్రార్థన దేవుడు నీవు కలిసి పనిచేసేలాగా చేస్తుంది. అది ప్రార్థన శక్తి. దేవునికి స్తోత్రం. నువ్వు అక్కడవే చేయడం కాదు, నీతో కలిసి దేవుడు వచ్చి ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన ఎలా చేయాలో నేర్పుతాడు, కార్యాలు జరిగిస్తాడు. ఇంత ప్రార్థన చేస్తే మీకేం జరుగుతుందో తెలుసా? 8వ వచనం చూడండి, ఏం జరుగుతుందో. 7వ అధ్యాయము మీకా గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనం. నా శత్రువా నామే నేను క్రింద పడినను తిరిగి. ఏమండో ప్రార్థన చేసిన వాళ్ళు ఒకవేళ కింద పడిపోయినా తిరిగి లేస్తారట. దేవునికి స్తోత్రం. పన్నోడు తిరిగి లేవాలి కదా, కింద పడిపోయిన వాళ్ళు లేవాలి కదా, అక్కడ ఉండిపోతాడా? దేవుడు మీ ప్రార్థన ఆలకించి మీరు ఎక్కడ పడిపోయారో అక్కడి నుంచి లేపుతాడట. దేవునికి స్తోత్రం. ఎక్కడ పడిపోయారు బాబు? అమ్మా ఎక్కడ పడిపోయావు? చెల్లి ఎక్కడ పడిపోయావు? క్రింద పడినను. ఒకవేళ తప్పుకుని కింద పడిపోయాం ఒకసారి, ఇలా ఉండేవాళ్ళం బాబు, ఇలా చూడండి, ఇలా ఉండేవాళ్ళం, అన్ని బాగానే ఉండి ఈ లెవెల్లో ఉండేది కాస్త ఇలా పడిపోయావు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే యెహోవా కొరకు కనిపెడతావో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఉపవాసం ఉంటావో, కింద పడిపోయిన వాడిని కూడా దేవుడు లేపే దేవుడు. కొట్టాలి చప్పట్లు గట్టిగా. పడిపోయావేమో, ఎక్కడ పడిపోయావు? ఏ గుంట్లో పడిపోయావు? 100 గొర్రెలు, గొర్రె ఎక్కడ పడిపోయింది? అది ఎక్కడ పడెను? ఎక్కడ పడిపోయావు? అరికినాంతరం పట్టుకుని ఎక్కడ పడిపోయావు? అయ్యో తుప్పల్లో పడిపోయావా? బురదలో పడిపోయావా? రోడ్డు పక్కన పడిపోయి దొల్లుతున్నావా? ఓ గొర్రె ఎక్కడ దొల్లుతుందండి? రోడ్డు పక్కన పడిపోయి దొల్లుతుంది బురదలోనే. ఇంకో గొర్రె ఎక్కడ దొల్లుతుంది? పాపపు గుంట్లో దొల్లుతుంది. ఇంకో గొర్రె వ్యభిచారంలో దొల్లుతుంది, త్రాగుల్లో పడిపోయి దొల్లుతుంది, అపవిత్రలో పడిపోయి దొల్లుతుంది, టీవీలో పడిపోయింది, యూట్యూబ్లో పడిపోయింది, మైకులో పడిపోయింది. ఎవడు మైకుమో ఎవరితో మైకుమోలో పడిపోయాడు, యూట్యూబ్లో పడిపోయాడు, ఓ ఆటలో పడిపోయాడు, ఇదిగో పలానా పలానా స్నేహితుల్లో పడిపోయాడు. ఎక్కడ పడిపోయావో దేవుడు ఈ కూటాల్లో నిన్ను లేపడమే ఈ కూటాల ఉద్దేశం. దేవునికి స్తోత్రం. పడిపోయిన నిన్ను లేపాలి. అప్పుల్లో పడిపోయేవాళ్ళు లేపుతాడు. చతికిలు పడిపోయాను, ఇంక నేను లేవలేను, నన్ను లేపు ప్రభు అని అడగాలి ఈ కూటాల్లో. పడిన నాదు గోతి నుండి పైకి లేవా నెత్తినావు, భజన చేయుచు భక్త పాలక ప్రాస్తుతింతు నీ నామమును, భజన చేయుచు ప్రాస్తుతింతు. మృజనములపై గయము, మృజనములపై గయమునిచ్చిన విజయుడా నిన్ను భజన చేయుచు ప్రాస్తుతింతు. పడి చెడినవాడా నైన నన్ను చేరదీసి బ్రోచినావు, చెడినవాడా నైన నన్ను చేరదీసి బ్రోచినావు. పడిన నాడు గోతి నుండి పడిన పైకి లేవానెత్తినావు, భజన భక్త పాలక ప్రాస్తుతింతు. హల్లెలూయా. 41వ కీర్తన ఉన్నట్టుగా 40వ కీర్తనలో చికటగల దొంగ ఊబిలో కూరుకుపోయిన నిన్ను ప్రభువా అని పిలిస్తే ఆయన లేపే దేవుడు. ఎక్కడ పడిపోయావో, ఏ స్థితిలో పడిపోయావో, ఏ స్థితిలో పడిపోయావో కదండి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో ఎఫెసీ సంఘం గురించి అంటాడు అక్కడ. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము ఎఫెసీ సంఘం గురించి మాట్లాడాడు అక్కడ. 2వ అధ్యాయము 5వ వచనం, 5వ వచనం, నీవు ఏ స్థితిలో నుంచి పడితివో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొందే మొదటి క్రియలు చేయము. అట్లు చేసి నువ్వు మారు మనసు పొందితే సరి, లేకపోతే హర్రి, నేను ఎడల నీ వద్దకు వచ్చి నీ దీపస్తంభాన్ని లాగేస్తాను అన్నాడు. అంతే, దాని అర్థం అదే కదా. ఏమండోయ్, ఏ స్థితిలో నుంచి పడిపోయావో, ఎక్కడి నుంచి ఏ స్థితిలో పడిపోయావో, ఏ దొంగ ఊబిలో కూరుకుపోయావో, ఏ చికటగల ఊబిలో కనెక్షన్ పెట్టుకుని ఆయనతో ఆవిడతో అక్రమ సంబంధాలు పెట్టుకుని బయటికి రాలేకపోతున్నావో, ప్రభువా ఈ కూటాల్లో పడిపోయిన నన్ను లేపు. ప్రార్థన చేస్తేనట కింద పడిపోయినా మళ్ళీ లేపుతాడట. దేవునికి స్తోత్రం కలుగు. ఒకసారి అలా జారి పడిపోతే ఎవరు చూడరు, మెల్లిమెల్లిగా లేచిపోయి దులుపుకొని సిగ్గుపడిపోయి కదా, అలవాటు ఉంది కదా, మళ్ళీ ఎవరన్నా చూస్తారేమో. ఒకసారి బండి మీద ఎలాగ వెళ్ళిపోయాను నేను.
ఎలాగా భవానీ నగర్కి అలాగే వెళ్ళాలి కదా, ఆ రోడ్డు ఏదో కట్టేసారని అలాగే వెళ్ళిపోయాను. ఆ గట్టు మీద నుంచి బండి మీద గమ్మున కింద పడిపోయాను. గబగబా అందరూ వచ్చేస్తున్నారు, ఏం తగలేదని అలా లేచి నడిచి వచ్చేసాను. మళ్ళీ సిగ్గు కదా, భలే నవ్వుతుందా నేను పడిపోయినంటేనే. దేవునికి స్తోత్రం కలిగిన పడిపోయిన వెంటనే లేచిపోతాం. అమ్మా పడిపోయిన వెంటనే లేవడం మానవ లక్షణం, దేవుడు లేపుతాడు. దేవునికి స్తోత్రం. అక్కడే ఉండిపోకూడదు. పడిపోయావు, పడిపోవడం మానవ నైజం, పడిపోతాం, గమ్మున ఎక్కడో దిక్కున పడిపోతాం కదా. పడిపోయినాడు ఇంక అక్కడే ఉండిపోతాడు. నేను పడిపోయినా ఇంక రాను చర్చికి, ఇంక వెనక్కి పడిపోయాను, ఇంక అక్కడే ఉంటానంటే దేవుడు ఏమన్నాడు? ఆ స్థితి నుంచి లేస్తే పర్లేదు, లేకపోతే దీపస్తంభం పడిపోతాం. అక్కడి నుంచి లేవడానికి ఈ కూటాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పడిపోయిన జీవితాలను దేవుడు లేపును గాక. ఇది మొదటి ఆశీర్వాదం. రెండవ ఆశీర్వాదం 7వ అధ్యాయం రెండవ ఆశీర్వాదము, రెండవ ఆశీర్వాదం 11వ వచనం చూడండి. 11వ వచనం, టైం లేదు కనుక ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క ఆశీర్వాదం చెప్తాను చూడండి. నీ గోడలు మరలా కట్టించు దినం వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దులు. ఏమండో ఈ వారం రోజులు ప్రార్థన చేయడంలో మీకు జరిగే మొదటి ఆశీర్వాదం పడిపోయిన వాళ్ళు లెగుస్తారట. రెండోది మీ సరిహద్దులు విశాలపరుస్తాడట. దేవుడు మీ సరిహద్దులు విశాలపరచును గాక. అంటే దాని అర్థం ఏంటి? ఈవేళ మీరు 10 మంది మీద అధికారిగా ఉన్నారు, 20 మంది మీద అధికారి అవుతురు గాక, అంటే ప్రమోషన్ వచ్చును గాక. ఈవేళ మీరు 100 రూపాయలు కూలి అందుకున్నారు, రేపటి నుంచి 200 అందుకుందరు గాక. ఆమేన్ అంటేనే జరుగుతుంది, అంటలేదు మీరు. మీ సరిహద్దులు ఈవేళ ఈ సంఘం ఇక్కడ ఉన్నది కాస్త ఇంకా విశాలం అయిపోను గాక, అంతే. అలాగ వెళ్ళిపోను గాక. సరిహద్దులు విశాలపరచడం, మన జీవితాలు విశాలపరచబడాలి. నువ్వు చదువుల్లో విశాలపరచబడాలి, నువ్వు చేసే జాబ్ విశాలపరచబడాలి. Extend my territory. అయ్యా ఎకరం పొలం చేస్తున్నావా? దేవుడు నీకు 2 ఎకరాల పొలం చేయడానికి అవకాశం ఇస్తున్నాడు. విశాలపరచమని అడగాలి, అడిగితే ఇచ్చేస్తాడు నీకు కోటల ఈలోగా. దేవునికి స్తోత్రం. నమ్ముతున్నావా? నమ్మాలి. దేవునికి స్తోత్రం కలుగా. మూడవ ఆశీర్వాదం, టైం లేదు, ముందుకు వెళ్తున్నాను చూడండి. మూడవ ఆశీర్వాదం ఏంటంటే 14వ వచనం చూడండి. కరువు అన్నాడు కదా అక్కడ, 7వ వచనం మొదటి వచనంలో కరువు అన్నాడు కదా. 14వ వచనం ఏంటి? నీ చేతి కర్ర తీసుకుని నీకు కర్మేలుకు చేరినా ఏం జరుగుతుంది? అక్కడ నివసించి నీ స్వాస్థ్యం వారిని మేపును బాషానులోను గిలాదులోను వారు పూర్వకాలం మేసినట్టు. అమ్మా పూర్వకాలం ఎంత సమృద్ధిగా ఉండేదో అంత బాషాను గిలాదులోనట సమృద్ధి అట. మీరు సమృద్ధిగా దేవుడు మిమ్మల్ని మేపునుగాక, పచ్చిక గల చోట్ల మిమ్మల్ని మేపునుగాక. యెహోవా మీకు కాపరిగా ఉండి ఆ బాషాను అడవులు, బాషాను తోటలు, గిలాదు, అబ్బబ్బబ్బా ఎంత బాగుంటాయో తెలుసా? బాషాను అడవులు ఎంత లా ఉంటాయంటే. మీరు జెర్సీ పోతులు తెలుసండి?
జెర్సీ ఆవులు దున్నపోతులాగా ఎంతెంత ఉంటాయి కదా, దున్నపోతులు కదా, పెద్ద పెద్ద ఆవులు. అలాగా బాషాను ఆవులు అంటాడు ఒక చోట. అలాగున దేవుడు మిమ్మల్ని మేపునుగాకంటే సమృద్ధిగా మీకు అనుగ్రహించునుగాక. తర్వాత 15వ వచనం, ఎన్నో ఆశీర్వాదం ఇది? నాలుగో ఆశీర్వాదం. ఐగుప్తు దేశంలో నుండి నువ్వు వచ్చి జరిగినట్లు నేను నీ జనులకు అద్భుతాలు కనపరుచునుగాక. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ వారం రోజుల్లో దేవుడు అద్భుత కార్యాలు చేయునుగాక. ఏ అద్భుతాలండి? ఏ అద్భుతాలమ్మా? ఐగుప్తు దేశంలో నువ్వు వచ్చినప్పుడు చేసిన అద్భుతాలు అనగా ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీల్చబడుతుంది. అలాంటి అద్భుతం నువ్వు చూస్తావు. మన్నా కురుస్తాం, బండ నుంచి నీళ్లు రావటం, 10 తెగుళ్ళు వదిలిపోవటం, యెరికో గోడ కూలిపోవటము, యొర్దాను నది దాటడము, పాములు చనిపోవటము, అద్భుతమైన కార్యాలు దేవుడు ఈ కూటాల్లో జరిగించునుగాక. నాలుగో ఆశీర్వాదం. 5 చెప్తున్నాను చూడండి, 18 వచనం చివరికి వచ్చేస్తుంది. తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమములను విషయమై వారిని క్షమించు దేవుడైన నీతో సముడైన వాడెవరున్నారు? అమ్మా, ఆయన ఎవరటండి? క్షమించే దేవుడట. ఎంత ఘోర పాపినైనా, ఎంత దుర్మార్గుడినైనా, ఎంత పనికిమాలిన పచ్చి తాగుబోతునైనా, పచ్చి వ్యభిచారినైనా, పచ్చి అబద్ధికుడునైనా, పచ్చి బూతులు తిట్టేవాడినైనా, పచ్చి దుర్మార్గుడునైనా, నరహంతకుడునైనా మార్చే దేవుడు ఆయన ఎవరట? క్షమించే దేవుడట. నీకులాగా చూడండి, లైక్ గాడ్ విత్ you, నీకులాంటి వాడు ఎవడు? నీకులాంటి నీతో సమమైన దేవుడు ఎవరైనా ఉన్నారా? చివరి ఆశీర్వాదం ఆయన జాలి పడే దేవుడటండి. 19వ వచనంలో జాలి పడే దేవుడట. అమ్మా, నీ పాపాలు క్షమించటమే కాదు, నీ పాపాలన్నిటినీ కూడా సముద్రపు అగాధంలో పడవేస్తాడు. బాబు, నీ పాపాలు నీకు గుర్తున్నాయా? ఒక ఆయన అన్నాడు, పాస్టర్ గారు నా పాపాలు నాకు నీళ్ళలాగా ఎంటాడుతున్నాయి. ఛే, నీళ్ళలాగా ఎక్కడున్నాయి? లేవు, ఎక్కడ పడేస్తానన్నాడు ఆయన. నీ పాపాలు ఒప్పుకున్నావా? గుర్తు తెచ్చుకోడైనా ఒప్పుకుని ఇడిచిపెట్టే. నీకు గుర్తుంటాయేమో, ఆయన పట్టుకెళ్ళి ఎక్కడ వేస్తానన్నాడు? ఏమో ఎక్కడ వేస్తున్నాడు? నీ పాపములు పడమటికి తూర్పు ఎంత దూరమో, తూర్పుకి పడమటికి దూరం చెప్తారు మీరు ఎవరన్నా? తూర్పుకి పడమటికి దూరం ఎంతండి చెప్పమనండి ఎవడన్నా? నాసా బేసా ఎవడు చెప్పలేడు, ఎవరి తరంగా దేవుడు ఒక్కడే. దేవునికి స్తోత్రం. అంతగా మన పాపాలు దూరం చేసేస్తే ఇంకా ఆడి పాపి, అది ఎలాంటిది, ఇది ఎలాంటిది నువ్వు గుర్తెట్టుకున్నావు, మానేశాడని ఎప్పుడు వచ్చి క్షమించేసాడు ఆయన. దేవునికి స్తోత్రం. అగాధంలో వేసేసాడు మన పాపాలు. ఒక కుర్రోడు అలాగే సముద్రంలో రాళ్ళు విసురుతున్నాడట. అవి బయటకు వస్తాయమ్మా? రావు. అక్కడ రాసుకున్నాడంట, నా పాపాలు దేవుడు అలాగే వేసేసిన కాక. దేవునికి స్తోత్రం. నీ పాపాలన్నీ సముద్రంలో వేసి, సముద్రంలో వేసినాడు మళ్ళీ వస్తారా? దేవునికి స్తోత్రం కలిగిన గాక. చివరి ఆశీర్వాదం ఏంటో తెలుసా? అక్కడ ఒక మాట అన్నాడు. ఏమిటమ్మా? 7వ వచనంలో, 30 కాదు 20 వచనంలో, పూర్వము కాలమునను పితరులు అబ్రహాం యాకోబు ప్రమాణం చేసిన సత్యము కనికరమును నీకు అబ్రహాముకు చూపిన సత్యం, అబ్రహాముకు చూపిన కనికరం, అబ్రహామును ఆశీర్వదించినట్లుగా కనికరము దేవుడు చూపే దేవుడు, జాలి పడే దేవుడు అని ఉంది అక్కడ 19వ వచనంలో, ఆ 18వ వచనంలో జాలి పడే దేవుడు, కనికరించే దేవుడు. ఏ విషయంలో కన్నీళ్ళు కారుస్తున్నావో, అబ్రహామును కనికరించాడు, కరువులో అబ్రహాం కనికరించాడు, పిల్లలు లేనప్పుడు కనికరించాడు, శత్రువులు వచ్చినప్పుడు కనికరించాడు, అందరికంటే ఆశీర్వదించాడు. అబ్రహాములాగా యాకోబును కనికరించినట్లుగా దేవుడు మిమ్మల్ని కనికరించి కృపాసత్యములు చూపునుగాక. తల వంచండి. ఏం చేయాలి ఇప్పుడు మనం? 7 రోజులు ఏం చేయాలండి? ఎదురు చూడాలి. ఏం చేయాలండి? కనిపెట్టాలి. ఏం చేయాలండి? ప్రార్థన చెయ్యాలి. చేస్తా తల వంచాలి. చిన్న ప్రార్థన. అద్భుతాలు కావాలంటే చెయ్యి, లేకపోతే అక్కర్లేదని నీ ఇష్టం. పడిపోయిన స్థితిలో లేవాలంటే చెయ్యి. ఎక్కడ పడిపోయావు నువ్వు? నన్ను లేపోయా, లేపోయా, బాప్తిజం పొందానయ్యా, పడిపోయినేసయ్యా. అడిగమ్మా, ఎక్కడ పడ్డావు? ఎక్కడ పడిపోయావు? ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. చిన్న ప్రార్థన. పడిపోయినాయా, అగాధంలో ఉన్నానయ్యా, ప్రభువా నన్ను క్షమించు. ప్రార్థన చేస్తున్నావా? అద్భుతాలు చేయి ప్రభువా, విస్తరించు ప్రభువా, క్షమించు దేవా, కనికరించు దేవా. ఇన్ని ఉన్నాయండి ప్రార్థన చేస్తే. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, విత్తబడిన వాక్యం ఫలింపచేయండి. నీ కొరకు ఎదురు చూచే సంఘముగా, నీ కొరకు కనిపెట్టే సంఘముగా, నీ స్వరము కొరకు, నీ దర్శనము కొరకు, నీ కృప కొరకు, వాళ్ళ ప్రార్థనలకు జవాబు కొరకు, నా ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడని నిరీక్షణతో ప్రార్థించే సంఘముగా సిద్ధపరచండి. వార దినములు నీతో కనిపెట్టి నీ సన్నిధిలో గడిపి, అయా నాయనా మీరిచ్చేటువంటి పడిపోయిన వారిని కింద పడినను లేపుతానన్నావు, విస్తరింపజేస్తానన్నావు, అద్భుతాలు చేస్తానన్నావు, క్షమిస్తానన్నావు, కనికరిస్తానన్నావు. ఈ ఐదు ఆశీర్వాదాలు అందరికీ దయచేయండి. అబ్రహామునికి చూపినట్లుగా, యాకోబుకు కనికరించినట్లుగా, కృపా సత్యాలు చూపలేదు, చూపడం మానలేదన్నావు. అలాగ మాకు మానవట. అబ్రహాముకు బట్టే కదా దేశం ఉంది. అబ్రహాముకు నిబంధన చేసావు, మాకు కూడా ఒక నిబంధన ఈ వార దినాల్లో ఇవ్వండి. నిన్ను నమ్మిన వారిని, నీ సన్నిధిలో గడిపిన వారికి నువ్వు తోడై ఉంటానన్న వాగ్దానం నెరవేర్చండి. విత్తబడిన వాక్యం ఫలింపజేసి తీర్మానించుకుని నీ సన్నిధిలో గడిపే బిడ్డలుగా చేయమని యేసు ప్రభు వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.